7HP petrol power వీడర్ని 32 blade సెట్తో కలిపి శ్రీనివాస్ గారు ఈరోజు మన దగ్గర కొనుగోలు చేశారు. అయితే ఈ పవర్ వీడర్ని ఎక్కడ వాడబోతున్నారు, దేనికోసం కొన్నారు అనేది విషయాలు అడిగి తెలుసుకుందాం.
మేమైతే ఆకుకూరలు పండించడానికి ఈ Power Weeder ఉపయోగించుకుందాం అనుకుంటున్నాను.
Okay
మా దగ్గర ట్రాక్టర్లు అవి కూడా ఉన్నాయి. ట్రాక్టర్లు ఉన్నా సరే చిన్న చిన్న ఆకుకూరలు వ్యవసాయం చేసే మడుల్లో ట్రాక్టర్తో దున్నాలంటే మాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
okay
అందుకని చెప్పి ఈ Power Weeder మాకు ఎలాగైనా చాలా ఉపయోగపడుతుందని చెప్పి మేము నమ్మి చూసాం. చూసిన తర్వాత ఆల్రెడీ మేము మా ఫ్రెండ్ ద్వారా కూడా ఆల్రెడీ ఒకటి కొన్నాం. కొన్న తర్వాత దాన్ని ఉపయోగించేసరికి మాకు చాలా ఉపయోగంగా అనిపించింది ఇది.
okay
అందుకని చెప్పి ఎలాగైనా సరే ఇంకా నేను కూడా కొందామని డిసైడ్ అయ్యి ఈరోజు Power Weeder తీసుకోవడానికి వచ్చిందండి.
okay
వచ్చినందుకు మీరు నాకైతే చాలా తక్కువ ప్రైస్ ఇచ్చినందుకైతే నాకు చాలా సంతోషంగా ఉంది. చాలా thanks అండి.
thank you sir, ఇంత దూరం వచ్చి మా దగ్గర మమ్మల్ని నమ్మి ఇంత పవర్ వీడర్ని పర్చేజ్ చేసినందుకు. మీ వ్యవసాయంలో Power Weeder ఎంతగానో ఉపయోగపడాలని కోరుకుంటున్నాం. ఇలాంటి పవర్ వీడర్స్ కొనాలనుకున్న రైతులు ఎవరైనా ఉంటే దయచేసి మా షోరూమ్ని సంప్రదించండి. AGRITOUGH machineries, ring road, అనకాపల్లిలో ఉంది. లేదంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మీరు ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు.